గుమ్మిడిదల మండలం పరిధిలోని బొంతపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో సీఎం కప్ టోర్నమెంట్లలో పాల్గొనుటకై బొంతపల్లి గ్రామ స్థాయి వాలీబాల్, కబడ్డీ, ఖోఖో టోర్నమెంట్ మండల అభివృద్ధి అధికారి ఉమాదేవి, ఎంఈఓ రాంబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీవో ఉమాదేవి మాట్లాడుతూ క్రీడలు మానసిక, శారీరక ఉల్లాసానికి దోహదపడతాయని, గ్రామీణ ప్రాంత విద్యార్థుల్లో క్రీడా స్ఫూర్తిని పెంపొందించడానికి గ్రామస్థాయి నుండి మండల స్థాయికి, మండల స్థాయి నుండి జిల్లా స్థాయి క్రీడల్లో పాల్గొనటానికి క్రీడాకారులు ఎంపిక చేస్తున్నామని, ఆసక్తిగల క్రీడాకారులు క్రీడల్లో పాల్గొని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేసిన సీఎం కప్ క్రీడోత్సవాలకు సన్నాహాలు సందర్భంగా గ్రామస్థాయి క్రీడాకారులకు తగిన ప్రోత్సాహం అందించుటకై గ్రామీణ స్థాయి క్రీడాకారులను గుర్తించి సీఎం కప్ కాంపిటీషన్లో పాల్గొనేందుకు సామర్థ్యం కలిగిన ఆణిముత్యాలను ఎంపిక చేయవలసిన ప్రధాన బాధ్యత మాపై అధికారులు పెట్టారని, ఈ అవకాశాన్ని మారుమూల పల్లెల్లో ఉన్న క్రీడాకారులు సద్వినియోగపరచుకోవాలని అన్నారు. బొంతపల్లి పాఠశాలలో నిర్వహిస్తున్న టోర్నమెంట్లలో ఐదు వాలీబాల్ జట్లు, కబడ్డీ గర్ల్స్ రెండు జట్లు, కబడ్డీ బాయ్స్ నాలుగు జట్లు, ఖోఖో బాయ్స్ జట్టు, ఖోఖో గర్ల్స్ జట్లు పాల్గొన్నారని పీఈటీ యేసుపాదం తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి నారాయణ, గ్రామ ప్రముఖులు ఆలేటి శ్రీనివాసరెడ్డి, సురభి నాగేందర్ గౌడ్, భిక్షపతి రెడ్డి, మాజీ ఎస్ఎంసీ చైర్మన్ సుదర్శన్, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రధానోపాధ్యాయులు భాస్కర్రావు, ఉపాధ్యాయులు విశ్వనాథ్, ప్రసాద్, విజయ్ కుమార్, స్థానిక యువకులు, క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థినులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించి గ్రామ స్థాయిలో ప్రభుత్వ ఆదేశానుసారము ఏడు ఎనిమిదో తారీఖులో గ్రామ స్థాయిలో ఆడించాలని ఉంది. కాబట్టి గత నాలుగైదు రోజుల నుంచే పీఈటీలు, హెడ్ మాస్టర్స్ అందరం కూడా కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని గ్రామ స్థాయిలో విస్తృతంగా ప్రచారం చేసి ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో, ఆడేవాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా లిస్టు తయారు చేసి ఆన్లైన్లో ఉంచడం జరిగింది. అదేవిధంగా ఆడే వాళ్ళను ఈరోజు గ్రామ స్థాయిలో ఈరోజు క్రీడలు ప్రారంభించడం జరిగింది. గుమ్మడిదల మండలంలో అన్ని గ్రామ పంచాయతీలలో ఎవరైతే టీమ్స్ వచ్చి ఉన్నాయో వాళ్ళతో విలేజ్ లెవెల్ టీమ్స్ తోటి ఆడించి ఇక్కడ విన్ అయిన వాళ్ళ టీం ఏదైతే ఉందో ఈ మూడు గేమ్లకు సంబంధించి వాలీబాల్, ఖోఖో, కబడ్డీ ఈ మూడు గేమ్లకు సంబంధించి విన్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళను మండల స్థాయిలో పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో పది, పదకొండు, పన్నెండు, పదమూడు తారీఖుల్లో నిర్వహించుటకు ప్రభుత్వ ఆదేశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ మండల స్థాయిలో నిర్వహిస్తాము. అదేవిధంగా విన్నర్స్ అయిన వాళ్ళు కూడా ప్రశంస పత్రము, తర్వాత ఒక మెమోంటో కూడా ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా మంచి స్ఫూర్తితోటి శారీరక దారుఢ్యం మంచిగా చేసుకుని మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతగానో సహకరిస్తాయి కాబట్టి అందరూ కూడా క్రీడలకు కొంచెం అత్యున్నత స్థానం ఇచ్చి చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
సీఎం కప్పు మండల స్థాయిలో జరుగుతున్న గ్రామ స్థాయి ఆట పోటీలలో మరి బొంతపల్లి గ్రామ స్థాయిలో కూడా హై స్కూలు ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, పీడీ, అట్లాగే యూత్ అందరూ కూడా ఈరోజు గ్రామ స్థాయిలో సీఎం కప్పులో పాల్గొనుటకు, పోటీల్లో పాల్గొనుటకు గ్రామ స్థాయిలో పోటీలు వచ్చి ఉన్నారు. దీంట్లో భాగంగా ఎంపీడీఓ మేడం, నేను ఎంఈఓగా, మరి అట్లే గ్రామస్తులు ప్రింట్ మీడియా వాళ్ళు అందరూ కూడా వచ్చినందుకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాము. మరి దీంట్లో పోటీలు ఈరోజు స్టార్ట్ అయినాయి. బొంతపల్లి గ్రామ స్థాయిలో మరి కబడ్డీ, వాలీబాల్ పోటీలు ఈరోజు ప్రారంభింపబడ్డాయి. రేపు కూడా ఆదివారం కూడా ఈ పోటీలు నిర్వహింపబడతాయి. ఈ రెండు రోజుల్లో గ్రామ స్థాయిలో గెలుపొందిన వారిని మండల స్థాయికి తీసుకెళ్ళి ఆడిస్తాము అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం.